శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో దసరా ఉత్సవాలకు సర్వం సిద్ధం చేశామని, ఈ ఏడాది ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వేడుకలు అట్టహాసంగా నిర్వహించనున్నామని శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గ్రంథి బాబ్జీ పేర్కొన్నారు. సోమవారం నుంచి అక్టోబర్ రెండు వరకు పదకొండు రోజుల పాటు నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని దేవస్థానం చైర్మన్ గ్రంథి బాబ్జీ పేర్కొన్నారు. ఆదివారం ఆలయంలో దసరా ఏర్పాట్లను ఆయన పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శరన్నవరాత్రుల సందర్భంగా రోజు అమ్మవారికి అలంకారాలు నిత్యనూతనంగా భక్తులకు కనువిందు చేస్తాయన్నారు. అక్టోబర్ రెండవ తేదీన విజయదశమి సందర్భంగా అమ్మవారు బంగారు చీరలో దర్శనమివ్వడం జరుగుతుందన్నారు. ఈ ఏడాది దసరా పదకొండు రోజులు కావడంతో పదవ రోజున అమ్మవారిని లక్ష్మీదేవిగా అలంకరిస్తున్నామన్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు ఈ సందర్భంగా చేస్తున్నామన్నారు. భక్తులు దేవీ శరన్నవరాత్రి వేడుకల్లో పాల్గొని ఉత్సవాలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు సహకారంతో ఈ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
ఓం శ్రీ మాత్రే నమః. రేపు రాబోయే దసరా నవరాత్రుల సందర్భంగా రేపటి నుంచి కాకినాడ సూర్యారావుపేటలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ బాలా త్రిపుర సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో పూజా కార్యక్రమాలు ఇరవై రెండవ తారీఖుని ఉదయం ఆరు గంటల నుంచి కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఈ విషయం భక్తులందరికీ కూడా పాంప్లెట్ రూపంలో ఫ్లెక్స్ల ద్వారా కూడా తెలియపరచడం జరిగింది. అంచేత భక్తులందరికీ ఎంతమంది భక్తులు వచ్చినప్పటికీ ఏ విధమైనటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు కూడా దేవస్థానం ఈవో గారు, దేవస్థ ఎండోమెంట్స్ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వారు కూడా అన్ని కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంచేత భక్తులందరూ విరివిగా వచ్చి ఈ రో ఈ ఏడాది పదకొండు రోజుల అవతారాలు ఉంటాయి. పదో రోజు ఒక అవతారం పెరిగింది. అది లక్ష్మీ అమ్మవారి అవతారంగా మీ అందరికీ భక్తులందరూ కూడా దర్శనం చేసుకోవచ్చు. కంపల్సరీగా ప్రతిరోజు వచ్చి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమం అంతటికీ కూడా నగర శాసనసభ్యులు ఒక పది మంది కమిటీని వేసి ఆ కమిటీకి అప్పచెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా నిరంతరం భక్తులకు అసౌకర్యం కలగకుండా చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో ఉన్నారు. నిన్న రాత్రి పది గంటల వరకు కూడా నగర శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు కొండబాబు గారు, అలాగే మా కమిటీ అందరూ కూడా ఉండి పది గంటలకి ఇక్కడి నుంచి బయలుదేరడం కూడా జరిగింది. అంచేత భక్తులు సహకరించవలసిందిగా మీ ద్వారా వాళ్ళందరినీ కూడా కోరుతున్నాం.